హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక కార్తో మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది 7 సీటర్లు అడుగుతున్నారు. అందులోనే XUV 500 last time మేము మన ఛానల్లో పెడితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈరోజు కూడా మీ ముందుకు ఒక మంచి XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. సో డీటెయిల్స్ చెప్పే ముందు చాలామందికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కాల్ చేసే ముందు వెహికల్ డిస్క్రిప్షన్లో సోల్డ్ అవుట్ ఉందా, మొబైల్ నెంబర్ ఉందా ఒకసారి చూసి కన్ఫర్మ్ చేసుకొని కాల్ చేయండి. ఎందుకంటే సేల్ అయిపోయిన కార్లకు కూడా ఇప్పటికీ కాల్స్ వస్తున్నాయి. సో దానివల్ల మీ టైం వేస్ట్. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోవట్లేదు. సో వీడియో వచ్చినాక చాలా రోజులకైతే వీడియో చూస్తున్నారు, నోటిఫికేషన్ వచ్చాక చాలా రోజులకి వీడియో చూసి కాల్ చేస్తున్నారు. సో అందుకనే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకొని పెట్టుకోండి, నోటిఫికేషన్ రాగానే కాల్ చేసే ప్రయత్నం చేయండి. సో దగ్గరలో ఉన్న వాళ్ళు లైవ్గా వెళ్ళి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మహీంద్రా XUV 500 W6 అన్నమాట. Diesel engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే 2017 మోడల్, W6 variant ఇది. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్, కంప్లీట్గా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 1,30,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. వెహికల్ అయితే చాలా బాగుంటుంది మహీంద్రా XUV 500 అనేది. అండ్ మీరు అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు, ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే వెహికల్కి ఉన్నాయి. సో చాలా మంచి లగ్జరీ వెహికల్కి వచ్చే అలాయ్స్ లాగా ఉన్నాయి లుక్ అయితే. సో మీరు నంబర్ ప్లేట్ కూడా చూసుకోవచ్చు, విజిబుల్గా ఉంది, ఫ్యాన్సీ నెంబర్ ఉంది 8222. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన వాళ్ళే ఫైనాన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. అండ్ అందరికీ ఇంకొక చిన్న రిక్వెస్ట్, టైంపాస్ కాల్స్ అయితే దయచేసి చేయకండి. అండ్ ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి 4 పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి, టచ్ స్క్రీన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఈ వెహికల్కి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ ఇది మిడిల్ రో సీట్ అన్నమాట. దీనికి సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది పిల్లల్లో. బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్లు చూసుకోవచ్చు, 100కి 90% వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ కూడా ఉన్నది, రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సర్స్ అన్నీ ఉన్నాయి. మీరు వీడియోలో చూసుకోవచ్చు. వెహికల్కి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి. వెహికల్ నెంబర్ కూడా చూసుకోవచ్చు, విజిబుల్గా ఉంది. ఎవరికైనా షోరూమ్ ట్రాక్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు. సో వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 7,60,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. ఫస్ట్ మీరు లైవ్లో వెహికల్ అయితే ఇన్స్పెక్షన్ చేసుకోండి, మీకు నచ్చితే కనుక తీసుకునే ప్రయత్నం చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే టైంపాస్ కాల్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే ఆంధ్రప్రదేశ్ మిత్రులు అయితే కాల్ చేస్తున్నారు. సో ఇది తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. నేను మరీ మరీ స్పెషల్గా మెన్షన్ చేస్తా, ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా పనికొస్తుందని చెప్తా. సో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.